హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే పెసరపప్పుతో చెక్కలు చేస్తున్నానండి. పెసరపప్పు చెక్కలు ఎలా చేయాలో, ముందు ఏమేం కావాలో మీకు అన్నీ ఒక్కసారి చూపించేస్తానండి. బియ్యం పిండిని అయితే ఆడించాను, పెసరపప్పు నానబెట్టుకున్నాను, అలాగే కరివేపాకు, కాస్తంత నెయ్యి, పచ్చిమిరపకాయ, అల్లం అండి. ఇవన్నీ మీకు ఒకసారి చూపిస్తున్నాను వివరంగా. ముందుగా అయితే జల్లించిన బియ్య పిండి తీసుకున్నాను. అందులో కాస్త నెయ్యిని కరగబోసుకొని, ఈ నెయ్యి ప్లేస్లో మీరు వెన్నపూసున్నా కూడా వేసుకోవచ్చండి. వెన్నపూస లేని వాళ్ళు బటర్ కూడా వాడచ్చు. నేనైతే కాచిన నెయ్యి వేస్తున్నాను. చాలా క్రంచీగా చాలా గుల్లగా ఉంటాయండి. అందుకని కంపల్సరీగా నెయ్యి అయితే వేసుకోవాలి. వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నెయ్యి అయితే వేసుకున్నానండి పిండికి పట్టించుకోవడానికి. ఇక నేను ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను, చక్కగా దూసేసుకొని. అదే పెద్ద కరివేపాకు అయితే కాస్త ముక్కలు చేసుకోండి, ఇది చిన్న చిన్నగానే ఉంది. నానబెట్టుకున్న ఒక గంట అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను సగ్గుబియ్యంతో కూడా చెక్కలు చేశానండి, నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఇప్పుడు పెసరపప్పుతో అయితే చేస్తున్నానండి. ఇదిగోండి చూపించిన పచ్చిమిరపకాయలు అల్లాన్ని మిక్సీ అయితే వేసుకున్నాను. ఇది మొత్తాన్ని కూడా వేసుకొని కావాల్సినంత సాల్ట్ అండి, రుచికి సరిపడా అంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసుకోండి. చక్కగా అన్నీ కూడా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఒకేసారి వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి మొత్తాన్ని కూడా ఒకసారి పిండి అంతటికి పట్టేలాగా.
శుభ్రంగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత నాకు కావాల్సినంత పిండి అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ పిండిని వాటర్లో వేసుకుంటూ కలుపుకున్నాను. మొత్తాన్ని కలపకూడదు, మనం చేసేపాటికి పిండి తడి ఆరిపోతుంది. అందుకని నేనైతే ఇప్పుడు కాస్త పిండిని ప్లేట్లో తీసుకున్నాను. ఇదిగోండి, కలుపుకున్న పిండి కాస్త పళ్ళెంలోకి తీసుకున్నానండి. దీన్ని అయితే ఇప్పుడు నేను ముద్దగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అయితే నేను చక్కగా కలుపుకుంటానండి. నెయ్యి కూడా వేసి ఉంచుతాం కాబట్టి పిండి చాలా మృదువుగా చక్కగా ఉంటుందండి. చాలా స్మూత్గా కూడా ఉంటుంది. మరి ఇలాగా పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. రౌండ్గా బాల్లాగా, మరీ గట్టిగా కాదండి, అలానే పల్చగా కూడా కాదు, చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. అలా సరిపోతుంది. మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే సరిపోద్ది. నేనైతే ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకున్నానండి. అది సైజ్ మన ఇష్టాన్ని బట్టండి. చాలా చిన్నవి కావాలంటే చిన్నవిగాను, పెద్దవి కావాలంటే పెద్దవిగాను చేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియంగా, అలా అని పెద్దవి కాదు, అలా అని చిన్నవి కూడా కాదు, ఒక మీడియం సైజ్ రౌండ్స్ బాల్స్ అయితే చేసుకున్నాను. ఇలా చేసుకొని ఈ సైజ్ బాల్స్ అయితే చేసుకున్నానండి. బాల్స్గా చేసుకొని ఫస్ట్ అయితే అక్కడ పెట్టుకున్నాను. సరిపోతుందండి, చక్కగా మీడియం సైజులో వస్తాయి. ఇప్పుడు ఒక కవర్ తీసుకోవాలండి. మన దగ్గర ప్యాక్ చేయడానికి అట్లా ఉంటుంది కదా కవరు. కవర్ తీసుకొని కవర్ని చక్కగా కట్ చేసుకోండి.
కట్ చేసుకున్న దానికి కాస్తంత నేనైతే నూనె రాసుకుంటున్నాను. ఇలానే సేమ్ ఇంకొక పేపర్ అయితే కట్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత ఈజీగా ఎంత సింపుల్గా అయిపోతాయో. మరి పక్క మనిషితో పని లేకుండా ఒక్కళ్ళమే చేసేసుకోవచ్చు. ఇలా బాల్స్ బాల్స్గా చేసుకొని చక్కగా అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నానండి పేపర్ మీద. ఒక మనిషి ఎన్నైనా చేసేయచ్చు. ఇలా మొత్తాన్ని చేసుకున్నాను. దీనిపైన ఇంకొక పేపర్ వేసుకోవాలండి, కాస్తంత ఆయిల్ రాసి. మనం పూరీ ప్రెస్లో చేసినా 1, 2 కన్నా ఎక్కువ చేయలేం కదండి. ఇప్పుడు చూడండి నేను 3, 6, 9, 10, 11 అయితే పెట్టానండి. అంటే ఒక్కసారిగా 11 చెక్కలు అయితే మనకు వచ్చేస్తాయి చక్కగా. ఇదిగోండి లోటా తీసుకున్నాను. లోటా తీసుకొని లోటాతో ప్రెస్ చేసుకున్నానండి. ఏ పూరీ ప్రెస్ అవసరం లేదు. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా, మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది కదా, ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి మీ ఎందుకు మీరు కూడా ఈ సంక్రాంతికి చక్కగా ట్రై చేసేయండి. ఇదిగోండి చూసారు కదా, బాగున్నాయి కదండి, చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు ఏమి విరిగిపోవు. చక్కగా పేపర్ మీద నుంచి కూడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగాను ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అసలు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. నాకు ఇలా దిష్టి తీయడం అలవాటండి, నేను డ్యూటీలో కూడా ఇలాగే చేస్తాను. కొంచెం పిండి అయితే వేసి అది వేగిన తర్వాత కింద పెడతాను. అది ఎందుకో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగాను వేసేసుకుంటున్నానండి అన్నీ నేను. చక్కగా పేపర్ మీద నుంచి తీసేసి నూనెలో వేసేసుకోవడమేనండి. నేను ఒక్కసారి కాదు 2 సార్లు వేయించుతానండి. ఇప్పుడు ఫస్ట్లో నూనె కాకుండదు కదా, అందుకని చెప్పి ఇవి ఒకసారి కాస్త వేగినాక తీసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వాయిలో కలిపేస్తాను అనమాట.
ఇవి ఒక్కసారి వేగినాక తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొన్ని వేస్తానండి. మంట ఎక్కువగా ఉండి నూనె ఎక్కువ కాగితే ఒకేసారి వేసుకోవచ్చు. నేను 2 సార్లుగా ఎందుకు వేస్తానంటే మంట కాస్త తక్కువగా అనిపిస్తుంది నాకు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే తీసేసుకొని నేను మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటానండి. చాలా రుచిగా, చాలా క్రంచీగా, చక్కగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి చెక్కలు. ఇవి తీసేసి మళ్ళీ ఒకసారి వేసుకొని రెండు కలిపి మిక్స్ చేస్తాను. ఇలా తీసేసి పక్కన పెట్టుకొని రెండోసారి కూడా వేసుకున్నాక మొత్తాన్ని వేయించుకొని తీసుకోవాలండి. మళ్ళీ ఒకసారి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి వేపుతాను. చెక్కలు చాలా బాగుంటాయండి. 10-15 రోజులైనా చక్కగా నిలవ ఉంటాయి. అన్ని రోజులు మన పిల్లలైతే ఉంచారు కానీ మరి ఈ ఫెస్టివల్స్కి మీరెవరెవరు ఏమేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా వీడియోని చూస్తూ ఆదరిస్తూ అభిమానిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా హ్యాపీ పొంగల్. మరి ఈ సంక్రాంతి మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసిన పిండి వంటలన్నీ మన ఛానల్లో పోస్ట్ చేసేస్తాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరైతే చూసేయండి, నచ్చితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. 2 సార్లు వేసి కలుపుకుంటున్నానండి. ఇందాకటి తీసినవి కూడా వేసేసాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆల్రెడీ మనం ఆయిల్లోనే నెయ్యి వేసుకున్నాం కాబట్టి చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి పెసరపప్పు చెక్కలు. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి ఛానల్ని.
చాలా రుచిగా ఉండే పెసరపప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. మొత్తాన్ని ఇలా చేసేసుకొని అయిపోయాయండి, రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మొదలు పెట్టేసేయండి ఈ పండక్కి. చూడండి సరే, గుల్లగా ఎంత టేస్టీగా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయండి. కాలిపోతున్నాయి అయినా సరే మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి మరి చెక్కలు. మరి వీడియో నచ్చితే చూసేయండి. బాయ్.